ఇందులో టీటీడీ వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు రాత్రి అంతా ప్రయాణం చేసి ఆత్రుతతో వచ్చి క్యూమం నిలబడ్డారు నన్నగూడ జిల్లా టీమి రోజు జిల్లా నిలబడ్డారు భక్తులంతా బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి బ్లడ్ షుగర్ పడిపోయింది నేను ఒక నేను చాలామంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు ముఖ్యంగా పెద్ద చాలా చాలామంది వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళని ఎక్కలేదు తట్టలేదు వాళ్ళకై వాళ్ళే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామలరావు కానీ వెంకయ్య గాని టీకే గారితాను కానీ పోలీసులు కానీ సంబంధం లేదు మరి చాలా ఆశతో వచ్చారు వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైపు కలదో అని మరి పడుకునే ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు అక్కడికి అక్కడికే పడిపోయారు రెండో విషయాన్ని